Hello everyone, welcome back to our channel. Sattibabu స్టైల్లో chicken ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ ఏమాత్రం తీసిపోదు. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అది ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని స్టార్ అనాస పువ్వు ఒకటి, అంగుళం సైజు దాల్చిన చెక్క ముక్కలు 2, 4 యాలకులు, 4 లవంగాలు, స్టోన్ ఫ్లవర్, ఇదైతే స్టోన్ ఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. బండ పువ్వు అని కూడా అంటారు దీన్ని. ఇది యాడ్ చేసుకోండి కొద్దిగా. ఇది మిక్సీ అవ్వదు కదా, అందుకని ఇందులోకే నేను 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటున్నాను. వీటిని వేసి మిక్సీ పడితే మంచిగా ఫైన్ పౌడర్ లాగా అయింది. చూసారా, ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇది మనం లాస్ట్లో యూజ్ చేసాము. స్టవ్ పై ఒక బాండి పెట్టుకోవాలి. అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేనైతే పసుపు ఉప్పు వేసి చికెన్ని వాష్ చేసుకున్నాను. ఆ చికెన్ని డైరెక్ట్ ఇందులో వేసుకోవాలి. మనం మసాలాలు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ వేసుకొని చికెన్ యాడ్ చేసుకోవాలి. వెంటనే లిడ్ పెట్టొద్దు, లిడ్ పెడితే వాటర్ ఎక్కువగా వస్తాయి. ఇలా హాఫ్ లిడ్ పెట్టి మంచిగా ఉడికించుకోవాలి చికెన్లో వాటర్ వచ్చేంత వరకు. లిడ్ మొత్తం క్లోజ్ చేస్తే వాటర్ చాలా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఇలా పెట్టడం వలన చికెన్ అనేది ఫ్రై అవుతుంది ఆయిల్లో. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉడుకుతుంది ఆనియన్లోని వాటర్తో. ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ట్రాన్స్పరెంట్ అయిపోయాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. మీకు టేస్ట్కి తగినట్లు కారం యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ అయితే కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చివర్లో మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ఇందులోకి వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మసాలా పౌడర్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. మనం పచ్చివే యాడ్ చేసి మిక్సీ చేసాం కదా, అందుకని మంచిగా ఫ్రై అవ్వాలి. చివరగా సాల్ట్ వేసుకోండి. ముందే సాల్ట్ వేస్తే వాటర్ వస్తుంది, ఫ్రై కాదు చికెను. చూసారా, మంచిగా ఫ్రై అయింది, కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక 1 మినిట్ పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ యమ్మీ సత్తిబాబు చికెన్ తయారైపోయింది ఇంట్లో ఉన్న మసాలాలతోనే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.